నమస్తే అందరికీ. ఇక్కడైతే గుడివాడ వచ్చామన్నమాట. గుడివాడ వచ్చామంటే లీలమ్మ గారే కాదండి, ఇక్కడ మా గ్రూప్ మెంబర్ అయిన పులవర్తి జ్యోతి గారు కూడా చూస్తున్నారు కదా, రావడం రావడం సాదరంగా ఆహ్వానిస్తున్నారు
Welcome అండి విజయవాడ గ్రూప్ అంతటికి కూడా.
విజయవాడ గ్రూప్ అంతటికి. జ్యోతి గారు చూడండి, అసలు ఇక్కడి నుంచి చూస్తుంటేనే ఒక పచ్చని వాతావరణం, పక్షులు కిలకిలలు, క్లైమేట్ కూడా చాలా బాగుంది, కూల్గా. అసలు ఏం లేదు. ఇక మా సార్ వాళ్ళందరూ అయితే కూర్చున్నారు, జ్యోతి గారు అయితే రెడీగా ఉన్నారు. అసలు అన్ని వెరైటీ వెరైటీ అనమాట. మా దగ్గర కూడా లేవు అవి, కానీ మంచి టైంలో అయితే జ్యోతి గారి ఇంటికి అయితే మేమైతే వచ్చాము. అయితే ఒక్కొక్క మొక్కలైతే జ్యోతి గారిని అడిగి అయితే తెలుసుకుందాం. అందరికీ తెలిసిందేనండి, కానీ ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది కదా, ఆ ప్రత్యేకత కూడా నేను మీకు చూపిస్తాను. స్టార్టింగ్ గేట్ దగ్గర నుంచి
బాల్సం బాల్సం చామంతులు, అడినియం, అవి అన్నీ కూడా అడినియం.
బృందావనం, బాల్సం, చామంతులండి. చూడండి ఎంత ముద్దుగా ఒక లైన్లో ఒక వరుసలో రౌండ్. ఎందుకంటే జ్యోతి గారి గురించి మొన్న ఈ మధ్య బాగా ప్రాబ్లం అయింది హెల్త్. అయితే మేము గుడివాడ వచ్చాము పలకరించడానికి, అలాగే జ్యోతి గారి ఇంటికి కూడా రావడం అయితే జరిగింది. వచ్చాం కదండి, సరే ఒక్కసారి మీ అందరికి కూడా గార్డెన్ చూపిద్దామని. ఇవేం ఫ్లవర్స్ జ్యోతి గారు?
అదే ఆరెంజ్ ఆరెంజ్ బెలూన్స్ అంటారు, orange trumpet creeper అని కూడా అంటారు.
Orange balloons, trumpet creeper, orange balloons.
creeper
చాలా మందికి అయితే నేనైతే ఇప్పుడే చూస్తున్నానండి.
ఇది ఇదంతా రావాలన్నమాట.
ఇది కొంచెం మబ్బుగా ఉంది, కొంచెం ఎండ ఉంటే బాగుండేది. ఇక్కడ నుంచి క్రీపర్ అల్లిచ్చారండి.
బాగుంది, పేపర్ బాగుంది.
క్రీపర్ మాత్రం సూపర్ ఎక్సలెంట్గా ఉంది.
పేరేంటి అన్నారండి?
ఆరెంజ్ చూడండి మద్రాసు కనకాంబరం.
అయితే వెళ్ళే కొందికి వెరైటీ వెరైటీ ఉన్నాయన్నమాట. నేను కూడా గమనించలేదు, మా శివకుమార్ సార్ అయితే గమనించారు. జ్యోతి గారు, ఈ ఈ మిర్చి ఏంటంటే ఒక వెరైటీగా ఉంది. ఇదే మిర్చి?
అదే బుల్లెట్ మిర్చి.
బుల్లెట్ మిర్చి. బుల్లెట్ మిర్చి అంటే ఇది.
ఇదేమో ఏంటి మల్లె మొక్కలాగా ఉండి ఇది ఏ మిర్చి అంటారో తెలీదు. నెక్స్ట్ ఇది ఆరెంజ్ లాగా అలాగా.
తర్వాత ఈ వైట్ అల్లా ఇదిగోండి ఇలాగా ఆరెంజ్ కలర్లో అయితే వచ్చిందనమాట. చూపించండి, ఎలాగో కోసారు కదా, మీరే చూపించండి.
అది
మ్యాచింగ్ మ్యాచింగ్
ఇది
అనిల్ అయిపోయిందా?
సీడ్
ఇవి వేసుకుంటే మనకి సీడ్స్ వచ్చేస్తాయి.
అదేనండి. ఈ వైట్ అల్లా ఇలా ఆరెంజ్ అయితే నేనైతేనండి ఫస్ట్ టైం అయితే చూశాను.
ఇట్లా అవుతుంది.
మరి మీరేమైనా చూస్తే కనుక కామెంట్ చెప్పండి. బుల్లెట్ మిర్చి అండి, మనము కుండీల్లో, నేనైతే కుండీల్లో నాకు ఇంత రాలేదు అసలు.
చాలా చాలా స్పైసీ ఇది.
ఈ స్పైసీ చాలా, అసలు బుల్లెట్ కన్నా చాలా అందంగా ఉంది, హెల్దీగా ఉన్నాయి మొక్కలు. ఈ మొక్కల మధ్యలో కనబడకుండా దాక్కున్న మందారం.
ఇది ఇది సార్
ఇదిగోండి,
వేస్ట్ వేస్ట్ పైపులతో చేసుకున్నాను అనమాట నేను.
ఇది ఎలా చేశారు జ్యోతి గారు?
ఇది కుండీలో, ఒక సిమెంట్ కుండీలో ఈ పైప్ పెట్టాను.
పైప్ పెట్టేశారు,
దీనికి మరి మన వల్ల కాదు, ఈ హోల్స్ అతన్ని పిలిచి చేపించి హోల్స్ పెట్టి అవి పిటోనియాలు దీనిలో పెట్టా.
చేపించారనమాట. పెటూనియా ఇచ్చేసి రకరకాలు పెట్టేశారు, అందుకని కలర్ఫుల్గా ఉంది మీలాగా
ఇది కూడా అంతే, ఈ రెండు చేసుకున్నాను.
చాలా. అందుకని ఇవి ద్వార స్తంభాల దగ్గర ఒక ద్వార ద్వారపాలకులు.
ఆహ్వా ఆహ్వానం ఆహ్వానం పలుకుతున్నా
మా లీలమ్మ చెప్తుంది ఆహ్వానం అనమాట వచ్చిన వాళ్ళందరికీ.
వచ్చిన వాళ్ళకి స్వాగతం.
ఇదొక ప్రపంచం, ఇదొక స్వాగతం. అసలు పక్షులైతేనండి ఎంత కిలకిలలు, కింద ఇంత ఉందంటే ఆ మధ్యలో ఆ పైన మరి ఎంత ఉంటుందో. నాకైతేనండి ఈ ఫ్లవర్స్ బాగా నచ్చినాయి అనమాట. ఎంత ముద్దుగా ఉన్నాయో బుజ్జిగుండ్లు. ఇది కూడా ఇంకా చాలా బాగుంది. బంతులు అయితేనండి ఇంకా అసలు మనం చెప్పనవసరం లేదు,
బంతులు అయిపోయినాయి ఆల్రెడీ.
అయిపోయినాయి కానీ చక్కగా ఉన్నాయి అన్నీ. ఇక వెరైటీ వెరైటీగా అలా గుచ్చేసారనమాట. ఇంకా పొదల మధ్యలో ఉంది చూడండి ఒక్కసారి. ఇక లైన్గా ఇలాగ పెట్టారు,
ఇవన్నీ తీసేసాను.
అటు సైడ్ ఇటు సైడ్ మధ్యలో అన్నీ. ఇది వచ్చేసి మా గ్రూప్ ఇంకో అడ్మిన్ అనిల్ గారు ఇచ్చారు మణిమూల.
మణిమూల ఇదేమో ఫిలోడెండ్రన్
అండ్ ఇంకొంచెం బుషి అవ్వాలి.
ఇది బుషి.
కదా, అప్పుడు వస్తుందా?
చాలా బాగా వస్తుంది స్మెల్, అదిరిపోయిద్ది.
అదే అందుకే నేను గుమ్మంలో పెట్టుకున్నా. ఇది ఇది
ఆ, చాలా బాగా స్మెల్.
అన్ని క్రోటన్లన్నీ క్రోటన్లన్నీ ఒక సైడ్ పెట్టేశారనమాట.
కట్ ఫ్లవర్స్ ఉంటాయా అసలు?
సరే, వస్తుంది ఫ్లేవర్ వస్తుంది.
జ్యోతి గారు, దాలియా ప్లాంట్ వచ్చేసి మీకన్నా చాలా హైట్గా పెరిగింది.
నాకంటే చాలా హైట్ నా మొక్కలన్నీ.
ఏమేశారు దానికి అంత హైట్ ఎదగడానికి?
ఏమీ ఇలా మామూలుగా మరి పాటింగ్ మిక్స్ మిక్స్ అందరూ కలిపేదే అదే.
కాదు, మీరు మొక్కలకి ఏమిస్తున్నారు మరి ఇంత పచ్చదనంగా ఉన్నాయి అని అంటే?
నేనా నే- నేను ఉల్లిపాయ పొట్టు నానబెట్టి ఇస్తాను. అదిగో బొప్పాయి ఆకులు నానబెట్టాను ఈరోజు దానిలో.
బొప్పాయి ఆకులు ఒకసారి చూపిస్తానండి.
ఆ,
చూస్తున్నారు కదా, బొప్పాయి బొప్పాయి కాయలు ఉంటాయి కదా, వాటి ఆకులు కూడా పోనివ్వకుండా కషాయం అనమాట.
ఆ,
ఇది మిరియాలు కదండి, మిరియాలు.
అవును,
ఇది
బుష్ పెప్పర్ అది.
అదేమో
ఈ లక్ష్మీ మందారాలు. ఇక్కడ ఒక మందారం
ఎల్లో మందారం.
ఎల్లో. అస్సలు ఇంకా మనం పేరు పెట్టడానికి లేదండి జ్యోతి గారి గార్డెన్కి.
ఏ జామ
జ్యోతిలాగా వెలిగిపోతుంది. ఇదంతా మన
మన
ఇది ఇది ఇదేంటో తెలుసా?
లక్ష్మీ మందారం.
ఆస్ప్రా గ్రాస్లో గ్రాస్, బ్యాంబూ గ్రాస్.
ఆ, ఇది ఇది కూడా చాలా మంది దగ్గర ఉండదు.
ఇదంటే బ్యాంబో గ్రాస్ అంట. చాలా అసలు బాగుంది.
చాలా ఉమ్.
ఇది రబ్బర్ వైన్ పోయింది.
ఇది రబ్బర్ వైన్ అంటండి.
మొగ్గలు ఉన్నాయి పైన.
మొగ్గలు
ఇదిగోండి, ఇది Highlight plant.
రబ్బర్ రబ్బర్ వైన్.
కేరళ ప్లాంట్.
ఏది కేరళ ప్లాంట్? అనిల్, ఈ ప్లాంట్ స్పెషల్ ఏంటి?
అది
ఈ ఫ్లవర్స్ ని కేరళలో కూర చేసుకుంటారండి.
ఇది కేరళలో ఈ ఫ్లవర్స్ని కూర చేసుకుంటారండి.
తంగేడు పూలు అంటాం కదా,
ఆ,
తంగేడు పూలు.
తంగేడు పూలు కాదు ఇది,
కాదు,
ఆ.
అందులో ఒక వెరైటీ.
ఏం పేరు ప్లాంట్ పేరు?
ఇది షవర్,
ఎల్లో షవర్ అంటండి.
ఎల్లో షవర్ కాదండి, కాదు కాదు,
ఎల్లో షవర్
కనుక్కొని మీ కామెంట్లు అయితే మాకైతే చెప్పండి.
వాళ్ళనే అడగండి కామెంట్లో చెప్పమని. ఇది
అయితే చాలా ఆ,
కానీ తంగేడు పువ్వులు కాదు.
కానీ తంగేడు పువ్వు కాదు.
కాదు.
ఉమ్.
చాలా బాగుందండి వెరైటీ, మెడిసినల్ ప్లాంట్ కూడా ఇది.
ఉమ్.
ఇది చూడు, ఆ, అది
క్రీపర్.
కార్డినల్ గ్రేప్
ఉమ్.
క్రీపర్ అసలు చచ్చిపోయింది
అంటండి ఇది.
క్రీపర్.
అనుకున్నా నేను
ఆ.
క్రీపర్
వచ్చేటప్పుడు చచ్చిపోతే
కానీ సమ్మర్లో ఏం మరి పేరు?
అసలు చాలా బాగుంది.
సమ్మర్కి ఇది ఆగదు ఇలాగా.
ఆగదా ఏమో మరి నాకు తెలియదు.
ఆహా.
మంది తీసుకెళ్లారు గంధం మందారం.
ఆ.
గంధం మందారం అచ్చం అసలు గంధంలాగానే ఉంది.
ఆ.
అమ్మ మన టైంలో ఇదంతా
చాలా బాగుంది జ్యోతి గారు. అసలు white
ఎంత బాగుంది,
white and pink shade.
Pink shade చాలా బాగుంది.
చాలా.
అక్కడ ఒక మందారం ఉంది.
అది ఫుల్ పొద్దున పూట వైట్ ఉండిద్ది, ఈ టైంకి పింక్ షేడ్.
అవును, గీత.
మార్నింగ్ అంతా ఇది వైట్ ఉంటుందండి.
ఆ.
ఇప్పుడైతే కొంచెం ఆఫ్టర్నూన్ కదా, పింక్ షేడ్ వచ్చేస్తుంది. ఇక్కడ ఒక ఎల్లో
ఇది మెరకల్ ఫ్రూట్.
Miracle fruit.
నేను లేనప్పుడు నీళ్ళు ఎక్కువ పోయడం వలన అట్లా అయిపోయింది.
పాపం మా జ్యోతి గారికి హెల్త్ బాగోపోయినా చాలా కేర్ తీసుకొని మొక్కలన్నిటినీ ఎంతో అసలు మనకి మాటలు ఇవ్వండి. ఇగోండి ఇక్కడ ఒక మందారం.
ఇవేంటో తెలుసా? ఇవి మా ఇవి
ఇవండి కేరళ నుంచి తెచ్చిన మందారాలు, హైబిస్కస్.
ఉమ్, చాలా పెద్ద ఫ్లవర్ మొన్న పెట్టాను కదా,
ఈ మూడు, ఇది ఇది ఇది
ఇంత
ఎంత వస్తుంది ఈ మూడు త్రీ కలర్స్.
ఈ మూడు.
కలర్స్ కూడా వెరైటీగా ఉంటాయి.
ఎంత పెద్ద ఫ్లవర్స్ అన్నమాట.
ఇది చామంతి వెరైటీగా ఉంది. ఇక్కడ ఒక ఫ్లవర్ చూడండి.
ఇది ఎల్లోనా?
ఇది అయితే రెడ్ డిసెంబరు, చాలా
ఇది సీడ్స్ రావండి,
ఏది?
బాగుంది.
ఇది రావు.
అవి రావు.
ఉమ్.
అది మనం కొమ్మ తెచ్చుకుంటే
చిలక మొక్క. ఇక్కడ ఒక మందారం అండి.
ఇది రావు. ఉమ్.
ఆ, ఇది కూడా
మిర్చి మందారం కదా జ్యోతి గారు ఇది?
ఆ, మిర్చి మందారం.
అది మిర్చి మిర్చి మందారం. ఇంకొకటి చూపిస్తానండి మీ దగ్గర. ఇగోండి పింక్
ఇది మీ ఇది మినియేచర్ మందార హైబిస్కస్.
మీ అవును హైబిస్కస్. ఇగోండి ఈ మూల ఇంకొకటి ఉంది చూడండి. అసలు అన్ని దాసేశారు మందారాలన్నీ. ఇక్కడ వచ్చేసి టేబుల్ లెమన్
ఇన్ని కోసాను, మళ్ళీ చూడు ఇంకా ఎన్ని.
వచ్చినాయి. ఇంకోటి జ్యోతి గారు ఇది
ఆ, ఇక్కడ
ఈ ఫ్లవర్స్.
ఇది తెలీదు కానీ బాగా వస్తాయి ఫ్లవర్స్ చెట్టు నిండుగా.
అదే అదే మీలాగే బాగుంది.
ఉమ్.
చక్క చిలక మొక్కలు
ఆ,
బాగున్నాయి. ఈ రెడ్ ఏంటండి అసలు బాగున్నాయి మీ
అవే ఆ, ఏంటి ఉమ్, పగడాల తులసి అంటారు కదా, అసలు ఎట్లా నేను ఎన్ని పీకేసినా అవి వస్తానే ఉన్నాయి.
పగడాల. పగడాలు మా జ్యోతి గారికి పగడాలు లాంటి అవార్డులు రావాలి రావాలి పగడాలు లాంటి లక్ష్మణ ఫలం.
ఇదేమో లక్ష్మణ ఫలం. ఆ, అది నీ మీ వెనక నూనె.
ఇంకా నానో అబ్బో
ఉమ్.
ఇది అసలు మీరు మీరేంటి మీరేం చెప్తారు దీని గురించి?
మేమా అంటే ఇది ఏంటంటే ఇది రుచికి కాదు, రుచిగా తినడానికి కాదు. కాకపోతే ఏంటంటే దీన్ని మనం జ్యూస్గా చప్పగా సొరకాయ జ్యూస్ లాగా ఉంటుంది. దీంతో పాటు మనం క్యారెట్ కానీ ఆరెంజ్ కానీ ఏదైనా కలుపుకొని ఆ, మేము తాగుతాం దీన్ని.
అదే నేను చెట్టు అన్ని ఫ్రూట్స్ ఉన్నాయి అసలు బాలేగుంది. అసలు చాలా బాగుందండి చెట్టు, హెల్దీగా ఫ్రూట్స్ అసలు.
ఆ,
లేదు అనడానికి లేదండి, కొమ్మ కొమ్మకి పూలు, కాత, పిందెలు.
ఆ, ఆ, వచ్చింది.
చెట్టు కూడా హెల్దీగా ఉంది. బ్లూ డ్రమ్లో వేసారు జ్యోతి.
అదే కంపోస్ట్.
కంపోస్ట్ మనకి ఇంకా అసలు చెట్టు చాలా బాగుందండి నానో ఫ్రూట్.
ఇది రెడ్ రేగో ఏదో అన్నారు.
కంపోస్ట్లు ఎక్కడెక్కడ బిన్నుల్లో ఇలాగ వేసేసారు అంతే.
ఆ, అంతే వేసేస్తా ఉంటాను. చెత్త అంతా ఏ- ఊడ్చడం, ఏ- వేసేయడం.
ఈ జామ విజయవాడ టెర్రస్ గార్డెన్ గ్రూప్లో ఇచ్చామండి.
ఎప్పుడు ఇచ్చారో గుర్తులేదు కానీ ఇచ్చిన జామ.
ఇచ్చిన జామ చూస్తున్నారు కదా ఎంత చిన్న దాంట్లో పెట్టారో.
ఆ, ఆ, ఆ.
ఇది మామూలుగా ప్లాస్టిక్ చిన్నది, దాంట్లో చూడండి కాయలతో చాలా బాగుంది.
ఉమ్. ఆ?
అన్నపూర్ణ చెట్టు లేదా?
ఉందిగా లోపల.
ఉన్నాయి.
ఇక్కడంతా వచ్చేసి టమాటా,
చూద్దాం. ఇది ఇదేంటి? ఇది వైజయంతి మాల.
ఇది వైజయంతి మాల.
ఆ. ఇదేమో మన గ్రూప్ లో మొన్న ఇచ్చారు కదా, ఏంటిది?
అవును
ఉమ్, ఏ, ఏదో ఇచ్చారు పూల మొక్కల.
జ్యోతి గారు, క్రీపర్లనే కాదు మీరు ఈ టమాటా మొక్కల్ని కూడా ఏంది ఏమేశారు?
ఆ టమాటా అసలు ఏమి వేయను దీనికి, అది అలా ఆ, వచ్చేసినాయి చాలా బాగా.
ఏ వచ్చేసినాయండి. ఇగోండి పూత,
అటులు.
ఇగో బాగా
ఇగోండి అన్ని కాయలే. ఇవేం టమాటా అండి?
Cherry tomato.
Cherry tomato.
ఆ, ఇదిగో
పోనీలేండి, చెర్రీ కాయలు తినకపోయినా చెర్రీ టమాటా తింటున్నాం.
చెర్రీలు కూడా తిన్నాం. ఇగో ఇవన్నీ కాయలంటే ఇంకా టైం రాలా ఇవి. ఆ, ఇప్పుడే పిందెలు ఎక్కడ పై దాకా వెళ్ళిపోయింది.
ఇదిగోండి పాకిపోయింది చూడండి, ఎక్కడ దాకా నన్ను మించి వెళ్ళిపోయింది ఇది.
<laughs>
ఇదిగోండి చూడండి, తోరణాలు కనబడుతున్నాయా మీకు?
మనీ ప్లాంట్ అన్నారు.
మనీ ప్లాంట్ తోరణాలు. ఏం కావాలండి ఇంకా, చక్కగా హెల్దీగా ఇలా మొక్కలను చూసుకుంటా నా గడిపేయచ్చు.
ఇదేంటో తెలుసా? పండు పిండాకు. ఇది తింటే నేను కొత్తిమీర వేసాను టైర్లో, అయిపోయింది.
కొండపిండాకు ఇది. కొత్తిమీర కోసేసారు.
ఆ, అదేమో.